అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-88 విందాం. త్రివేణి రాసిన లేఖను చదివిన సౌదామిని పరిస్థితి వర్ణనాతీతంగా ఉంది. ఒకవైపు పుట్టుకతో యువరాణి అయ్యుండి, అలానే తన ప్రాణ స్నేహితురాలైన త్రివేణి జీవితంపై వైరాగ్యం కలిగి సన్యాసినిలో కలిసిపోవడానికి వెళ్ళిపోవడం తను దహించేస్తుంటే, మరోవైపు ఆ రావణ్ చేతిలో తన జీవితం నాశనం అయిపోయిందనుకుని ఇన్ని రోజులు భరించలేని నరకాన్ని అనుభవిస్తూ తనలో తనే కుమిలిపోతూ తన భర్తకు కూడా దూరమైన తను నిన్నటి రాత్రి తనంతట తానే స్వయంగా తన జీవితాన్ని ఆ రాక్షసుడి చేతిలో పెట్టేశానే అనుకుంటూ కుమిలిపోతూ ఒక్కసారిగా కోటగోడలు కూలిపోయేలా గట్టిగా రోదించడం మొదలుపెట్టింది. అప్పుడే అక్కడికి వచ్చిన వందన తన మనసులో, మహారాణి గారు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, బహుశా ఆవిడకు కూడా విషయం తెలిసిపోయినట్లుందే అనుకుని ఆమె దగ్గరకు వెళ్ళి, మహారాణి గారు దయచేసి ఏడవకండి, మీరు ఇలా ఏడిస్తే అందరికీ వినబడి మీకోసం కంగారు పడతారు, దయచేసి ఏడవకండి, మన మహారాజు గారికి ఏం జరగదు అంటుంటే అప్పటి వరకు ఏడుస్తున్న సౌదామిని ఆమె చెప్పింది విని కంగారుగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మహారాజు గారికి ఏం కాదంటున్నావేంటి, అంటే ఆయనకి ఏమైనా జరిగిందా అంది వందన నూపేస్తూ. అంటే మహారాజు గారికి ఏం జరిగిందో మీకు తెలియదా మహారాణి? మరి మీకు తెలియకపోతే మీరు ఏ విషయం గురించి ఇంతలా బాధపడుతున్నారు అని తన మనసులో, ఒకవేళ మహారాణి గారు ఆ విషయం గురించి ఏమైనా బాధపడుతున్నారా, అదే అయితే ఈ పాటికే మహారాణి గారికి నిజం తెలిసిపోయి ఉండాలి కదా అనుకుంటూ ఫణీంద్రకి ఏమైందో చెప్పకుండా ఏదో ఆలోచిస్తుండడంతో అప్పటికే సౌదామిని భరించలేని నరకాన్ని అనుభవిస్తూ సత్తువ లేకుండా ఒక జీవోత్సవంలా అసలు ఎందుకు బ్రతుకుతున్నానా అన్నట్టుగా కుమిలిపోతున్న తనకి ఇప్పుడు వందన చెప్పింది విని ఫణీంద్రకి ఏమైందో ఏమోనన్న భయంతో తన గుండెలు బరువెక్కిపోగా ఆమె అనుభవిస్తున్న నరకానికి ఏ క్షణాన్నైనా తన గుండె ఆగిపోయేలా ఉంటే వందన జరిగింది సూటిగా చెప్పకుండా అలా ఆలోచిస్తుండడం చూసి సౌదామిని విసుగెత్తిపోయి ఆమెను ఏమనలేక మౌనంగా కన్నీరు కారుస్తూనే, దయచేసి నా గురించి వదిలేసి ఆయనకి ఏం జరిగిందో చెప్పు వందన అంటూ చేతులు జోడిస్తూ అడగడంతో వందన కంగారుగా, అయ్యో మహారాణి గారు ఏం చేస్తున్నారు మీరు, ముందు చేతులు దించండి అంటూ ఆమె చేతులు దింపి జరిగింది చెప్పి ఇంకా ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తోంది. కానీ అప్పటికే సౌదామిని ఫణీంద్రకు జరిగింది విని ఇక ఏడవడానికి కూడా కన్నీళ్లు లేనట్టుగా ఆమె కన్నీరు ఇంకిపోయి తన గుండె ఇంకా భారమైపోయి ఊపిరందక ఒక్కసారిగా ఉన్న చోటనే కుప్పకూలిపోయింది. దానితో వందన కంగారుగా సౌదామిని లేపడానికి ప్రయత్నించి ఆమె ఎంతకు లేవకపోవడంతో ఏదో అనుమానం వచ్చి కాస్త భయం భయంగానే ఆమె నాసిక దగ్గర వేలు పెట్టి ఆమెకు శ్వాసను చూసింది. ఆమె శ్వాస చాలా స్వల్పంగా ఆడుతుండడంతో ఆ అమ్మాయి కాస్త ఊపిరి పీల్చుకుని వెంటనే ఐరేంద్రదేవికి విషయాన్ని చేరవేసింది. తన శయ్యపై మత్తుగా కళ్ళు మూసుకున్న సౌదామినికి తన చెవుల్లో వందన చెప్పిన మాటలే వినపడుతున్నాయి. ఉదయం మన శత్రురాజ్యమైన సింజిని వారు మన రాజ్య ప్రజలపై ఆకస్మిక దాడి చేయడంతో వాళ్ళని రక్షించడానికే వెళ్ళిన మన మహారాజు గారిని, రావణ్ మహాదేవ్ గారిని, మన సేనాధిపతిని అలానే మన ప్రజల్లో కొంతమందిని వారు బంధించి తీసుకుపోయారని వార్త వచ్చింది మహారాణి అన్న మాటలే తన చెవుల్లో పదే పదే మారుమ్రోగుతుంటే సౌదామిని ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఏడవడం మొదలుపెట్టింది. దానితో ఆమె పక్కన ఉన్న ఐరేంద్రీదేవి ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తూ, సౌదామిని ఏడవకు తల్లి, వాళ్ళకి ఏం కాదు. నా బిడ్డల సామర్థ్యంపై నాకు పూర్తి నమ్మకం ఉంది. వారు ఎలా అయినా సరే వారి చేతుల నుంచి తప్పించుకుని వస్తారు. నీ భర్త క్షేమంగా నీ దగ్గరకు వస్తాడు. ఆ దేవుడి మీద నీ భర్త మీద నమ్మకం పెట్టుకో. ఇంత పెద్ద మహాసామ్రాజ్యానికి మహారాణివై ఉండి నువ్విలా ఏడవడం ఏం బాగోలేదంటూ ఆమెను ఊరుకోపెట్టడానికి ప్రయత్నిస్తోంది ఐరేంద్రీదేవి. సౌదామిని ఐరేంద్రిని పక్క నుంచి చుట్టుకుని ఆమె భుజంపై తలపెట్టుకుని ఏడుస్తూ, ఎందుకు అత్తయ్య గారు నన్ను కాపాడారు? నన్ను అలానే చావనివ్వాల్సింది కదా. నాకు అసలు బ్రతకాలనే లేదత్తయ్య. నాకు ఈ జీవితంపై విరక్తి పుట్టేసింది. ఇప్పటికే సగం చచ్చిపోయిన నన్ను ఆయన బందీ అయ్యారన్న వార్త పూర్తిగా చంపేసింది. నాకు అస్సలు బ్రతకాలని లేదత్తయ్య గారు, దయచేసి నన్ను చంపేయండి, చంపేయండి అంటూ ఐరేంద్రి చేతుల్ని తీసుకుని తన మెడపై బిగించుకుంటూ ఏడుస్తోంది. సౌదామిని పరిస్థితి చూసి అక్కడున్న అందరూ కూడా చలించిపోయారు. ఐరేంద్రీదేవి తన చేతుల్ని విడిపించుకుని ఆవిడ కూడా బాధగా ఆమె తలను తన గుండెలకు చేర్చుకుని, ఏమైంది తల్లి, ఎందుకు జీవితంపై ఇంత వైరాగ్యం కలుగున్నావు? ఎందుకు ఇందాక ఇప్పటికే సగం చచ్చిపోయి ఉన్నానన్నావు? అంటే ఇంతకు ముందు నుండే నువ్వు బాధలో ఉన్నావా? ఉంటే ఏమైంది నాకు చెప్పు తల్లి, నీకు కలిగిన కష్టమేంటో నాకు చెప్పు అండంతో సౌదామిని చిన్నగా ఏడుస్తూనే, ఆ కష్టమేంటో బాధ ఏంటో మీకు నేను చెప్పలేను. కానీ దానివల్లనే మొన్నటి వరకు నేను మీ ముందు ఒక అహంకారంలో ప్రవర్తించాను. అంతేకాని కావాలని కాదత్తయ్య గారు. అందుకే దయచేసి నన్ను క్షమించండి అంటూ చేతులు జోడిస్తూ ఏడుస్తోంది. ఐరేంద్రిదేవి ఆమె చేతులు పట్టుకుని, నువ్వే నన్ను క్షమించు తల్లి. నువ్వు బంగారానివని తెలిసినా కూడా ఆ రోజు సభలో నువ్వు అలా ప్రవర్తించగానే నువ్వెందుకలా ప్రవర్తించుంటావనేది కూడా ఆలోచించకుండా నీపై క్రోధం కలిగి నీ భర్తకు వేరే సంబంధం చూసి మరో వివాహం చేయాలని చూశాను. అందుకే నువ్వే నన్ను క్షమించు అందావిడ. సౌదామిని చూడ్డానికొచ్చి ఇప్పటి వరకు అక్కడే ఉన్న ఆచార్యులు, పండితులు, సభ ముఖ్యులు కూడా, అవును మహారాణి గారు, దయచేసి మమ్మల్ని కూడా క్షమించండి. మేం కూడా మీరు అధికార మదంతో మారిపోయారని అనుకున్నామే కానీ మీరేదో కష్టంలో ఉన్నారని అస్సలు గుర్తించలేకపోయాం. దయచేసి ఆ కష్టమేంటో మాతో చెప్పండి మహారాణి గారు. మా సాయశక్తిలా ప్రయత్నించి మీ కష్టాన్ని మేము పోగొట్టడానికి ప్రయత్నిస్తా ఉండడంతో సౌదామిని పేలవంగా నవ్వి, ఇక మీరు చేయడానికి ఏమీ లేదు ఆచార్య. ఆ కష్టం ఎప్పుడో నన్ను ముంచేసింది. ఆ కష్టానికి తోడుగా నా భర్త బందీఖానా నన్ను ఇంకా అగాధంలోకి తోహేసింది. అందుకే ఇక నాకు మిగిలింది చావు ఒక్కటే అంటూ ఒక్కసారిగా మంచంపై నుండి లేచి అక్కడే ఉన్న ఒక భటుడి వరలోంచి కత్తిని బయటికి తీసి తన తాను పొడుచుకోవడానికి ప్రయత్నిస్తుండగా అక్కడున్న అందరూ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తున్నారు.
ఇంతలో సౌదామిని ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. దానితో అందరూ కంగారుగా ఆమెకి ఏమైందోనని చూస్తుండగా ఐరేంద్రదేవి ఆజ్ఞతో భటులు వైద్యుని తీసుకురాగా వారు ఆమెను పరీక్షించి ఐరేంద్రదేవితో, రాజమాత, ఏమైందో తెలియదు కానీ కొన్ని రోజుల నుంచి మహారాణి గారు ఏదో విషయంలో చాలా దిగులు చెందుతున్నారు. ఆ విషయం గురించి ఆలోచిస్తూ బాధపడుతూనే ఉన్నట్టున్నారు. అందుకే ఆవిడ మస్తిష్కం ఆ ఒత్తిడిని భరించలేక ఆవిడ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారని చెప్పారు చిన్నగా. అది విన్న అందరూ ఒక్కసారిగా నిశ్చేష్టులైపోయారు. ఆ విషయం విన్న ఐరేంద్రదేవి బాధగా, అంటే మీరు అనేదానికి అర్థం అంటుంటే, అవును రాజమాత, మహారాణి గారు దీర్ఘకాలిక స్మృతిలోకి వెళ్ళిపోయారు. అంటే ఆవిడ ఎప్పుడు లేస్తారనేది ఖచ్చితంగా చెప్పలేం. ఆవిడ లేవడానికి రోజులు, నెలలు లేక సంవత్సరాలు అవ్వచ్చు, లేక ఆవిడ నిద్రలోనే ప్రాణం విడవచ్చని చెప్పారు కాస్త సంశయిస్తూనే. దానితో అక్కడున్న అందరి గుండెలు బాధతో మూలుగుతున్నాయి. ఇందాక సౌదామిని మాటల ద్వారా ఆమె మొన్నటి వరకు కావాలనే ఒక అహంకారిలా నటించిందని తెలుసుకున్న వారందరూ ఆమె మంచితనం, అందరితో కలివిడిగా ఉంటూ ఎప్పుడూ తన హోదా చూడకుండా పెద్దల పట్ల మర్యాదగా నడుచుకోవడం అన్నీ గుర్తు తెచ్చుకుని ఇప్పుడు ఆమె నా స్థితిలో చూడడంతో ఎవ్వరికీ కూడా కంట్లోని లాగడం లేదు. ఐరేంద్రిదేవి అక్కడున్న అందరూ కూడా తమ కన్నీళ్లను అదుపు చేసుకోలేక కన్నీరు కారుస్తూ సౌదామిని దగ్గరకు వెళ్ళాము తల్లి నిమురుతూ, ఏమైంది తల్లి నీకు? ఏ విషయంలో నువ్వు ఇంతగా కుమిలిపోతున్నావు? నిన్నంతగా కష్టపెట్టిన ఆ కష్టమేంటో నాకు చెప్పుకోలేకపోయినా కనీసం నీ భర్తకైనా చెప్పుకుని ఉండాల్సింది కదా తల్లి. నువ్వు వాడికి చెప్పుంటే ఆ కష్టాన్ని నీ నుంచి దూరం చేసేవాడు కదా. ఎందుకు ఇలా చేసావు? ఇప్పుడు నీ భర్త వచ్చి నా భార్య ఏమైంది, తనకి ఎందుకు ఇలా అయిందని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి చెప్పు? నీ భర్తకి నువ్వంటే ఎంత ఇష్టమో, నువ్వంటే ఎంత ప్రాణమో నీకు మాత్రం తెలియదా? అలాంటి నీ భర్త ఇప్పుడు నేను నీ పరిస్థితిలో చూస్తే తట్టుకోగలడా? తన ప్రాణమైన నిన్ను ఇలా చూస్తే తన ప్రాణం నిలబడగలదా? అందుకే నీకోసం కాకపోయినా కనీసం నీ భర్త కోసమైనా సరే త్వరగా కళ్ళు తెరువు సౌదామిని. నీ భర్తకి ఏం కాదు, కొన్ని రోజుల్లో తనే వచ్చేస్తాడు, చూస్తూ ఉండు. నువ్వు మాత్రం నీ భర్త వచ్చేలోపు ఈ నిద్రలో నుంచి లేచి ఇంతకు ముందుండే సౌదామినిలా మారిపోవాలి, సరేనా? నీకేం కాదు తల్లి, నిన్నెలా అయినా నేను కాపాడుకుంటాను అని రాజవైద్యులతో, మీరేం చేస్తారో నాకు తెలియదు, నెల రోజుల్లోపు మహారాణి గారు లేచేలా చేయాలి, దానికోసం మీకు ఎంత ధనం కావాలన్నా అడగండని శేషవాహన వైపు తిరిగి, మహామంత్రి, చుట్టుపక్కల అన్ని రాజ్యాల వారికి దండోరా వేయించి మహారాణి గారిని అపస్మారక స్థితిలో నుంచి ఎవరైతే లేపగలరో వారికి అర్ధరాజ్యం దక్కుతుందని ప్రకటించండి అని చెప్పి అత్యవసర సభ ఏర్పాటు చేయించి ఫణీంద్ర రావణ్లను అలానే తమ సేనాధిపతి హరిహరుణ్ణి ఎలా విడిపించాలనే దాని గురించి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అప్పటికే 2 రోజులు గడిచిపోయినా ఎవ్వరూ కూడా పచ్చి గంగ కూడా ముట్టకుండా ఒకవైపు ఫణీంద్ర వాళ్ళని ఎలా విడిపించాలా అని, ఇంకోవైపు ఏం చేస్తే సౌదామిని త్వరగా అపస్మారక స్థితిలోంచి బయటపడుతుందో అని ఆలోచిస్తున్నారు.
మొత్తం రాజ్యమంతా అలా దుఃఖసాగరంలో మునిగిపోయి తిండి నిద్రకు దూరమై కటిక ఉపవాసాలతో ఆ శివయ్య గుళ్ళో పూజలు చేస్తూ తమ మహారాజు మహారాణిలను అలానే బందీ అయిన తమ వారిని కాపాడమని వేడుకుంటున్నారు. వాళ్ళందరి పూజలు ఫలించి 3 రోజుల తరువాత ఫణీంద్ర హరిహరులు వారితో పాటు బందీ అయిన కొంతమంది ప్రజలతో కలిసి తమ రాజ్యంలో ప్రత్యక్షమయ్యారు. వాళ్ళని చూసి అందరికీ సగం బాధ పోగా వారితో రావణ్ కనపడకపోవడంతో రావణ్ రాలేదేంటా అని అందరూ సందేహంగా చూస్తున్నారు. ఫణీంద్రను చూసిన ఐరేంద్రదేవి ఎంతో సంతోషంగా అతని దగ్గరికి తీసుకుని అతని నుదుటిపై ముద్దు పెట్టుకుని కన్నీరు కారుస్తూ, ఎలా ఉన్నావు నాయనా? ఏదో ఒక రోజు నువ్వు వస్తావని నాకు తెలుసు, కానీ ఎంతైనా తల్లి మనసు కదా, నువ్వెలా ఉన్నావో ఏంటోనని ప్రతిక్షణం తల్లడిల్లిపోయేది. ఇప్పుడు నేను చూశాక నాకు కాస్త ఊపిరాడుతోందని చెప్పి అతని వెనక్కి చూసి, అవును ఇంతకీ రావణేడి, వెనకొస్తున్నాడా అంటూ ముందుకు వెళ్ళబోతుంటే ఫణీంద్ర ఆమె చేయి పట్టుకుని ఆపేసి, లేదు మాత, నేను మాత్రమే వాడిని తప్పించుకుని వచ్చాను, కానీ రావణ్ మాత్రం అని ఆగిపోవడంతో ఐరేంద్రదేవి కంగారుగా, ఏమైంది కుమారా, రావణ్కి ఏమైంది? రావణ్ ఇంకా వారి దగ్గరే ఉన్నాడా? మరి నీవు తనను విడిపించకుండానే ఎందుకు తిరిగి వచ్చేసావు అని అడిగింది బాధగా. లేదు మాత, రావణ్ వారి దగ్గర లేడు. అతను ఇప్పుడు ఎక్కడున్నాడో ఏంటనేది మాకు కూడా తెలియదు. ఆ రోజు వారు మన ప్రజలపై దాడి చేశారని తెలిసి మేమందరం వెళ్లేలోపే వారు మన రాజ్యంలోని కొంతమంది స్త్రీలను పిల్లలను బంధించి తీసుకుని వెళ్ళిపోయారని తెలిసి నేను, రావణ్, హరిహరుడు ముగ్గురం కావాలనే వారి చేతుల్లో బందీలమై వారి రాజ్యానికి వెళ్ళాక మమ్మల్ని మేము విడిపించుకుని తరువాత అక్కడి సైన్యాన్ని వారి రాజుతో సహా అందరినీ మట్టుబెట్టి మన ప్రజల్ని కాపాడి తిరిగొస్తూ నిన్న రాత్రి మార్గమధ్యలో విశ్రాంతి తీసుకోవడానికి ఆగగా ఉదయం లేచి చూసేలోపు రావణ్ కనబడలేదు. తను ఇక్కడికే వచ్చేసుంటాడనుకుని ఇక్కడికి వచ్చిన మాకు తను ఇంకా ఇక్కడికి రాలేదని మీ మాటల ద్వారా అర్థమైంది కదా హరిహర అండంతో హరిహరుడు, అవును రాజమాత, మేము ఉదయం లేచి చూసేలోగా ఆయన కనపడకపోవడంతో అతను ఇక్కడికే వచ్చుంటారని భావించి మన ప్రజలను తీసుకుని మేము ఇక్కడికి వచ్చేసాం అన్నాడు హరిహరుడు. ఆ మాటకు అందరూ నిలుక్కుపోగా ఐరేంద్ర భయం భయంగా, రావణ్ ఇక్కడికి రాకపోతే మరి తను ఏమైనట్టు కుమారా, నాకెందుకో చాలా భయంగా ఉంది అంటుంటే, మీరేం భయపడకండి మాత, రావణ్ ఏదైనా పనుండి మాకు చెప్పకుండా ఎక్కడికో వెళ్ళుంటాడు. కావాలంటే ఒక వారం రోజులు చూసి తను అప్పటికీ తిరిగి రాకపోతే అప్పుడు రావణ్ణి వెతికే ప్రయత్నాలు ఆరంభిద్దామని చెప్పి ఆమెను ఊరుకోబెట్టి తన సౌదామిని కోసం ఆమె గదివైపు వెళ్తుండగా అక్కడే ఉన్న శేషవాహనది గమనించి అతన్ని పట్టుకుని ఆపి, మిత్రమా అని సంశయిస్తూనే సౌదామిని అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన రోజు జరిగింది మొత్తం చెప్పేశాడు.
దానితో ఫణీంద్ర కంగారుగా సౌదామిని దగ్గరకు వెళ్ళి ఆమె ఆ స్థితిలో చూసి తన మనసు తట్టుకోలేక ఆమెను తన గుండెలో హత్తుకుని కొంతసేపు అలానే ఉండిపోయి మౌనంగా కన్నీరు కారుస్తూ, బంగారం లేరా, నీ భర్తగారిని వచ్చేశాను, నాకేం కాలేదు చూడు, ఒక్కసారి లే సౌదామిని, లేచి ఒకసారి నన్ను చూడు, నేను ఇలా చూడలేకపోతున్నానురా, చాలా కష్టంగా ఉంది, నేనంటే నీకు చాలా ఇష్టం కదా, మరి నేను నీ కోసం ఏడుస్తున్నా కూడా ఎందుకలా మౌనంగా ఉన్నావు? నువ్వు లేచి నాకేం కాలేదు భర్తగారు అంటూ నా కన్నీళ్ళను తుడువు, లే సౌదామిని, లేచి నన్ను చూడు అంటూ ఆమెను అలానే హత్తుకుని ఉండిపోయాడు ఫణీంద్ర. అలా అలా 2 నెలలు గడిచిపోయాయి. తమ మహారాజు క్షేమంగా తిరిగొచ్చి తమ 2 కోరికల్లో కోరిక నెరవేర్చిన దేవుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక మిగిలున్న తమ ఒకే ఒక కోరికైన తమ మహారాణి గారిని ఆ నిద్రావస్థ నుంచి లేపమని ఆ మహేశ్వరుని వేడుకుంటున్నారు. కానీ రావణ్ కోసం ఎవ్వరూ ఆలోచించలేదు, ఒక్క ఐరేంద్రీదేవి తప్ప. ఇంకో పక్క రాజపండితులు, ఆచార్యులు అందరూ కూడా సౌదామిని మేల్కోవాలని ఎన్నో యజ్ఞాలు పూజలు చేస్తున్నారు. ఫణీంద్ర తన మహారాజు కర్తవ్యాన్ని కూడా సరిగా పట్టించుకోకుండా రోజంతా సౌదామిని దగ్గరే ఉంటూ ఆమెతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఆమెను లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఐరేంద్రీదేవి ఒకవైపు రావణ్ణి వెతికిస్తూనే తన విధులతో పాటు ఫణీంద్ర తాత్కాలికంగా వదిలేసిన అతని బాధ్యతలను కూడా తనే నిర్వర్తిస్తోంది. ఇదిలా ఉండగా ఒకరోజు తమ రాజ్యానికి అక్షయగుణ మహర్షి వచ్చాడు. అతన్ని చూసిన అందరూ అతన్ని గుర్తించి సాదరంగా ఆయన ఆహ్వానించి ఆయనకు నమస్కరిస్తూ ఆయన మరలా ఎందుకొచ్చుంటారని ఆలోచిస్తున్నారు. మీకు ఈ ముని గుర్తున్నాడు కదా, అదే ఐరేంద్రీదేవితో ఆమెకు భర్త లేకుండానే కుమారుడు కలిగేలా ఆమెనకు పూజ చేయమని చెప్పాడు కదా, ఆమునే ఈ అక్షయగుణ మహర్షి. అక్షయగుణ మహర్షిని చూసిన ఐరేంద్రీదేవి కూడా తన ఆసనం నుంచి లేచి నిలబడి ఆయనకు నమస్కరించి కూర్చోవడానికి ఆసనం చూపించి ఆయన కూర్చున్నాక, మునివర్య, దుఃఖసాగరంలో మునిగిపోయిన మా రాజ్యంలోకి మరలా మీ రాక మాకెంతో ఆనందాన్ని కలిగిస్తోంది. ఇది వరకు మా రాజ్యం ఇలానే సందిగ్ధంలో ఉండగా మీరొచ్చి నా చేత పుత్రకామిష్టి యాగం జరిపించమని చెప్పి నాకు పుత్రుడు కలిగేలా చేసి రాజులేని ఈ రాజ్యానికి రాజును ప్రసాదించారు. అలానే ఇప్పుడు కూడా కష్టంలో ఉన్న మా రాజ్యంలోకి మీ రాక ఏదో మంచికి దారి తీయబోతుందని ఆశిస్తున్నాను అంది వినయంగా చేతులు జోడిస్తూ. ఆ మాటలు వినా ముని, అవును తల్లి, నీవనుకుంటున్నట్టుగానే మీ రాజ్యానికి కలిగిన బాధను తొలగించడానికే నేను ఇక్కడికి వచ్చాను. అదేంటంటే మీ రాజ్యానికి సంభవించిన శాపాన్ని పోగొట్టడానికి. ఆ శాపాన్నిచ్చిన వేదవర్తనుడే ఆ శివయ్య ఆజ్ఞతో శాప విమోచనాన్ని చెప్పాడు. దాన్ని మీకు తెలియజేయడానికే నేను ఇక్కడికి వచ్చానని చెప్పి అక్కడున్న పండితులందరితో శాప విమోచనాన్ని చెప్పి దానికి వారు అలానే ఫణీంద్ర వాళ్ళు ఏమేం చేయాలో అన్నీ చెప్పి ఐరేంద్రదేవితో ఈ శాప విమోచనానికి చేయబోయే పూజకు గాను ఆ భార్యాభర్తలిద్దరూ ఆ శివయ్య వరప్రసాదంగా పుట్టుకతోనే వారికే తెలియని కొన్ని శక్తులను కలిగి ఉన్నారు.
ఇప్పటికే ఒకరు తమలోని శక్తుల్ని గ్రహించి వాటిని జాగృతం కూడా చేశారు. ఇంకా మిగిలిన ఆ ఒక్కరు కూడా వచ్చే మహాశివరాత్రిలోపు తన శక్తుల్ని గ్రహించి ఇరువురు ఆ పూజను చేయవలసింది. అప్పుడే ఈ రాజ్యానికి కలిగిన శాపం తొలగిపోతుందన్నాడు ఆ ముని. అది విన్న అందరూ కూడా క్షణకాలం సంతోషించినా ఆ వెంటనే ఒక్కసారిగా బాధగా మారిపోయి సౌదామిని గురించి ఆలోచిస్తున్నారు. ఐరేంద్రి కూడా బాధగా ప్రస్తుతం సౌదామిని ఉన్న పరిస్థితి గురించి ఆ మహర్షికి తెలియజేసి, మునివర్య, ఒకవైపు సౌదామిని ఎప్పుడు లేస్తుందనేది తెలియదు, ఇంకోవైపు నా కుమారుడు కూడా ఆమె ఆలోచనలో కొట్టుకుపోతూ బయట ప్రపంచాన్నే మర్చిపోయాడు. అలాంటి వారు ఈ పూజ ఎలా చేస్తారంటారు అని అడిగింది ఐరేంద్రి. అందుకా ముని ఒకసారి తన వారి వద్దకు తీసుకువెళ్ళమని చెప్పడంతో ఐరేంద్రిదేవి ఆయన సౌదామిని గదికి తీసుకెళ్ళింది. ఆయన వెళ్ళేటప్పటికీ సౌదామిని చలనం లేకుండా కళ్ళు మూసుకుని ఉంటే ఫణీంద్ర ఆమె కాస్త దూరంగా కూర్చుని తదేకంగా ఆమెనే చూస్తూ మనసులోనే మౌనంగా కన్నీరు కారుస్తున్నాడు. ఇంతలో వాళ్ళు వచ్చిన అలిగిడికి ఫణీంద్ర పైకి లేచి ఆ మునెవరో తెలియకపోయినా వినయంగా ఆయనకి చేతులెత్తి నమస్కరించగా ఆ ముని చిన్నగా నవ్వి సౌదామిని దగ్గరకు వెళ్ళి ఆమెను చూస్తూనే ఐరేంద్రిదేవితో, ఈ అమ్మాయిలో తనకి తాను బ్రతకాలన్న కోరిక మచ్చుకైనా లేదు. ఈమె ఇలానే ఉంటే ఇకెప్పటికీ లేవలేదు. తనలో తనకి బ్రతకాలన్న ఆశ కొంచెమైనా కలిగితే తను కళ్ళు తెరిచే అవకాశం ఉంది. లేదంటే ఇకెప్పటికీ ఇలానే అండంతో ఫణీంద్ర బాధగా, తనకి నేనంటే ప్రాణం మునివర్య, అలాంటి తను నా కొరకైనా బ్రతకాలని అనుకోవడం లేదా? రోజు నేను తనతోనే ఉంటూ తనతోనే మాట్లాడుతున్నాను. అలాంటి తనకి నా మాట కానీ నా స్పర్శ కానీ చేరడం లేదా? నా ఉనికిని తను గుర్తించడం లేదా? నా కోసమైనా తను బ్రతకాలని అనుకోవడం లేదా అని అడిగాడు ఫణీంద్ర. అందుకు ఆ ముని చిన్నగా నవ్వి, నీ మాటలు తన చెవికి చేరకపోయినా నీ స్పర్శ, నీ ఉనికి, ఆఖరికి నీ బాధ అన్నీ కూడా తన మనసుకు చేరుతున్నాయి. కానీ తను తనకు కలిగిన కష్టానికి లోబడి నీతో కలిసి జీవించే అర్హత తనకు లేదనుకుంటూ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలనుకుంటోంది. ఇప్పుడు తనలో తాను బ్రతకాలనే చిన్న ఆశ చిగురించినా చాలు, ఏ వైద్యం పూజలు అవసరం లేకుండా తనే లేచి కూర్చుంటుందని అన్నారు ఆ ముని. అందుకు ఫణీంద్ర, తనలో బ్రతకాలనే ఆశ లేదు, అలానే తనకి మా మాటలు చేరవంటున్నారు. అలాంటప్పుడు ఆ ఆశను మేము ఎలా కలిగించేది మహర్షి అని అడిగాడు ఫణీంద్ర. అందుకా ముని, తన ఊపిరికి చేరిన కొత్త ఊపిరే తనలో బ్రతకాలనే ఆశను కలిగిస్తుంది. మీరు చేయాల్సింది ఒక మహాదైవ కార్యం. అందుకుగాను ఈ ముల్లోకాలు మీరువురికి ఎల్లప్పుడూ తోడుగానే ఉంటాయి. అలానే మీరేం సందేహించకండి. అతి త్వరలో మీరు రెండు శుభవార్తలు వింటారు. ఇకపై అంతా మంచే జరుగుతుందని చెప్పి ఒకసారి సౌదామిని తలపై చెయ్యి పెట్టి ఆ పరమేశ్వరుని తలుచుకుని తనొచ్చిన పని అయిపోయినట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారా మహర్షి.
అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు తమ రాజ్యంలో ఉండే వనంలో పక్క రాజ్యాలకు వెళ్లే దారిలో కొత్తగా క్రూరమృగాలు వచ్చి చేరి బాటసారులపై దాడి చేస్తున్నట్టుగా తెలిసి వాటిని వేటాడాలంటే ఒక ఫణీంద్ర వల్లనే అవుతుందనుకుని ఐరేంద్రదేవ్ ఫణీంద్రతో, మన ప్రజలు కష్టాల్లో ఉన్నారు, నీవెంత బాధలో ఉన్నా సరే ఒక రాజుగా ఈ క్షణంలో నీవు వారి చేయి విడవకుండా నీ బాధ్యత నిర్వర్తించాలని చెప్పి అతన్ని ఒప్పించి సౌదామిని బాధ్యత వందనకు అప్పగించి ఫణీంద్రని అక్కడికి పంపింది. ఫణీంద్ర, శేషవాహన, కొంతమంది సైనికులు కలిసి అక్కడికి వెళ్లారు. అతను వెళ్ళిన కొంతసేపటికే అందరి ఎదురుచూపులు, ఆశలు, ప్రార్థనలకు ఫలితం సౌదామిని కళ్ళు తెరిచింది. అక్కడే ఉండి సౌదామిని చూసుకుంటున్న వందన ఆమె కళ్ళు తెరవడంతోనే ఇంకేం ఆలోచించకుండా ద్వారం బయటున్న భటుల దగ్గరికి వెళ్ళి, మహారాణి గారు స్పృహలోకి వచ్చారు, మీరు వెంటనే బయలుదేరి రాజవైద్యుని తీసుకురండి అని చెప్పి వారిని పంపించేసి తను కూడా పరుగుని వెళ్ళి సభలో ఉన్న ఐరేంద్రదేవికి విషయం చేరవేసింది. ఐరేంద్రదేవితో పాటు సభలో ఉన్నవారందరూ కూడా ఆనందంగా సౌదామిని దగ్గరకు వచ్చి ఆమెను చూడగా ఆమె కళ్ళు మూసుకునుంది. దానితో ఐరేంద్రదేవి చురుగ్గా వందన వైపు చూడగా ఆ చూపుకి వందన హడలిపోయి, అయ్యో రాజమాత, నేను చెప్పేది నిజం, నేను చూసినప్పుడు మహారాణి గారు కళ్ళు తెరిచారు, దాంతో నేను భటులకు చెప్పి వైద్యులు తీసుకురమ్మని చెప్పి మిమ్మల్ని పిలిచానంటూ ఉండగానే వైద్యులు రావడంతో అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఐరేంద్రదేవి వందన తప్ప. వైద్యులు ఆమెను పరీక్షించి ఇంకొన్ని గంటల్లో మహారాణి గారు కళ్ళు తెరుస్తారని చెప్పి ఆమె పూర్తిగా కోలుకోవడానికి ఇంకా నెల రోజులు పడుతుందని, అప్పటి వరకు నడవడానికి కాస్త ఇబ్బంది పడ్డం తప్ప మహారాణి గారికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి రాజమాత అన్నారు. అందుకు ఐరేంద్రదేవి ఏమిటా విషయం అనడంతో వారు, ప్రస్తుతం మహారాణి గారు కడుపుతో ఉన్నారు, ఇప్పుడు ఆవిడ గర్భవతి రాజమాత. ఈ విషయం మాకు మన మహారాణి గారికి వైద్యం చేస్తున్నప్పుడే తెలిసింది. కానీ అప్పుడు ఆవిడ అపస్మారక స్థితిలో ఉండడంతో మేము పూర్తిగా నిర్ధారించుకోలేక ఇప్పుడు మహారాణి గారు లేవడంతో ఆవిడ మళ్ళీ పరీక్షించిన మాకు ఆమె గర్భవతి అని నిర్ధారణ అయింది అన్నారు ఆ పండితులు. దానితో ఐరేంద్రదేవి ఆనందానికి అవధులు లేవు. ఒక పక్క తన కుమారుడు తండ్రి కాబోతున్నాడన్న ఆనందం ఒక్కటైతే, ఇన్ని రోజులు సౌదామిని బాధలో మునిగిపోయి ఫణీంద్ర వచ్చే 11 నెలల్లోపు తండ్రి కాకపోతే అతని ప్రాణానికి గండమన్న విషయం గుర్తొచ్చి ఇప్పుడు సౌదామిని తల్లై తన బిడ్డ ప్రాణాలు నిలబెడుతుందన్న ఆనందం మరోవైపు. అలా ఆలోచిస్తున్న ఆమెకు ఏదో గుర్తొచ్చి, అయ్యో గడువు ఇంకా 9 నెలలు కూడా పూర్తిగా లేదు, మరి ఈ లోపు సౌదామిని బిడ్డను కనగలదా అని సందిగ్ధంలో మునిగిపోయింది. తమ మహారాణి తల్లి కాబోతుందన్న ఆనందంలో ప్రజలంతా వేడుకలు చేసుకుంటున్నారు. కొన్ని గంటలకు కళ్ళు తెరిచిన సౌదామిని లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అక్కడే ఉన్న వందన ఆమెను లేపి సరిగా కూర్చోపెట్టి, మహారాణి, మీరు కళ్ళు తెరిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఇలా కావడానికి పరోక్షంగా మీకు ఆ రోజు మహారాజు గారి గురించి చెప్పి నేను కూడా కారణమయ్యాను, అందుకే నన్ను క్షమించండి అని చెప్పి, నేను ఆ రోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ ఆ రోజు మీరు వినలేదు.
అందుకే దయచేసి ఇప్పుడు వినండి అంటుంటే అప్పటికే పూర్తిగా స్పృహలోకి వచ్చిన సౌదామిని, ముందాయనకి ఏమైందో చెప్పు, ఆయన ఎక్కడున్నారు, ఆయన క్షేమంగా ఉన్నారా అంటూ పైకి లేవడానికి ప్రయత్నిస్తుండగానే అక్కడికి ఐరేంద్రదేవి రావడంతో ఆమెను చూసిన సౌదామిని, అత్తయ్య ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అని అడిగింది మంచం పైనుండి లేవడానికి ప్రయత్నిస్తూ. వెంటనే ఐరేంద్రదేవి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను పట్టుకుని, కంగారు పడకు సౌదామిని, ముందు నేను చెప్పేది విను అంటూ ఆమెను సరిగా కూర్చోబెట్టి ఆవిడ కూడా కూర్చుని ఆమె కన్నీళ్లు తుడుస్తూ, నువ్వు అనవసరంగా కంగారు పడిపోయి ఇక్కడ వరకు తెచ్చుకున్నావు, కానీ నీ భర్త సామర్థ్యం గురించి నీకు తెలియదా అంటూ తనకి ఫణీంద్ర చెప్పిందంతా సౌదామిని చెప్తోంది ఐరేంద్రి. అక్కడే ఉన్న వందన, అబ్బా ఈ మహారాణి గారేంటి, ఎప్పుడు నేను త్రివేణి గారు రాసిన ఉత్తరం గురించి చెప్పాలని చూసినా కూడా వినిపించుకోరు, నేను చెప్పేది వినిపించుకోకుండా తనకి ఏదో అయిపోయిందనుకుని తన ఆరోగ్యం మీదకి తెచ్చుకుంటున్నారు. ఆ రోజు కూడా మహారాణి గారు అందుకే ఏడ్చుంటారు. నేనేమో మహారాజు గారు బందీ అయ్యారన్న విషయం తెలిసి ఆవిడ ఏడుస్తున్నారనుకుని ఆవిడ దగ్గర నోరు జారితే ఆవిడ కంగారుగా మహారాజు గారికి ఏమైందని అడగడంతో ఆవిడ ఏడ్చింది మహారాజు గారి గురించి తెలిసి కాదని అర్థమై, ఒకవేళ త్రివేణి గారు ఉత్తరంలో రాసినట్టుగా ఆ రోజు తన జీవితం ఆ రాక్షసుడి చేతిలో నాశనం అయిపోయిందనుకుని ఏడుస్తున్నారేమో అనుకుని ఆవిడకు త్రివేణి గారు రాసిన ఉత్తరం గురించి చెప్పాలని చూస్తే ఆలోపే ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయారు. ఇందాక చెప్పాలని చూసినా కుదరలేదు. పోనీ ఇప్పుడు చెబుదామన్నా కూడా రాజమాత ఇక్కడే ఉన్నారు. దేవుడా, మహారాణి గారికి విషయం తెలిసేంత వరకు కూడా మళ్ళీ ఆవిడకి ఏం కాకుండా చూడు దేవుడా అనుకుంటూ పైకి చూసి దండం పెట్టుకుంటోంది. ఇక్కడ విషయం ఏంటంటే సౌదామిని ఇంతకు ముందే ఉత్తరం చదివేసిందన్న సంగతి వందనకు తెలియదు. అందుకే ఆమెకు ఆ విషయం చెప్పడానికి చాలా ప్రయత్నిస్తోంది. కాకపోతే ఏ ఉత్తరం గురించి తెలిస్తే సౌదామిని బాధ తగ్గుతుందనుకుంటున్న వందనకు ఆ ఉత్తరం చదవడం వల్లనే సౌదామిని బాధ రెట్టింపైంది అనేది మాత్రం తెలియదు పాపం. అలానే ఆ ఉత్తరం రావణికి ఇచ్చేశాక అది మళ్ళీ వందనకి ఎలా దొరికిందో, అందులోని విషయం తనకి ఎలా తెలిసిందో, ఆ ఉత్తరం మళ్ళీ సౌదామిని దగ్గరికి ఎలా వచ్చిందో అవన్నీ మనం తర్వాత తెలుసుకుందాం. ఐరేంద్రదేవి చెప్పింది విన్న సౌదామిని కాస్త ఊపిరి పీల్చుకుని తన మనసులో, అవును ఇంతకీ రావణ ఏమైపోయి ఉంటాడు అనుకుని, దేవుడా మళ్ళీ ఆ రాక్షసుడి రాజ్యంలో అడుగు పెట్టకుండా చూడు తండ్రి అనుకుంటుంటే ఐరేంద్రదేవి, ఏంటి నువ్వు లేచి ఇంతసేపు అయినా నీ భర్త ఇంకా నిన్ను చూడ్డానికి రాలేదని ఆలోచిస్తున్నావా? ఒక కర్తవ్యంపై ఫణీందర్ నేను బయటకు పంపానని చెప్పి ఇంకాసేపట్లో నీ భర్త నీ ముందుంటాడని, నువ్వు ఊరికే చిన్నపిల్లలా దిగులు పెట్టేసుకుని మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోకని చెప్పి నవ్వుతూ, ఇంతకీ నీకు ఒక శుభవార్త చెప్పాలి సౌదామిని అంటూ, ఇంతకీ వందన కానీ నీకు ముందే చెప్పేలేదు కదా అండంతో వందన, అయ్యో రాజమాత నేను ఇంకా ఏం చెప్పలేదు అంది భయంగా.
అత్తయ్య గారు, ఇంతగా శుభవార్త ఏమిటి? ఆయనకు గాని పెళ్లి జరగబోతోందా అని అడిగింది పైకి నవ్వుతున్న లోపల బాధ భయాన్ని కప్పుపుచ్చుకుంటూ సౌదామిని. ఆ మాటకు ఐరేంద్రీదేవి, హా అవును మరి, నీ భర్తకు వేరే పెళ్లి చేసేసి నేను నా మనవడితో కొట్టించుకోవడానికి వేరే పెళ్లి చేస్తున్నాను అన్నారు వెటకారంగా. ఆవిడన్న సౌదామినికి ఏం అర్థం కాక, మనవడేంటత్తయ్యా అండంతో ఐరేంద్రదేవి ప్రేమగా ఆమె చెంపనిమురుతూ, నేను చెబుతానన్న శుభవార్త ఇదే తల్లి, నీవు తల్లివి కాబోతున్నావు అన్నారు. అది విన్న సౌదామినికి ప్రపంచం ఒక్కసారిగా స్తంభించిపోయి అంతా శూన్యమైపోయినట్టుగా అనిపిస్తుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక ఒక్కొక్క మాట కూడబలుక్కుంటూ, ఏమంటున్నారు అత్తయ్య, నేను తల్లిని కాబోతున్నానా అంటే నేను అపస్మారక స్థితిలోకి వెళ్ళి అంటుంటే, 2.5 నెలలు అవుతోంది సౌదామిని అన్నారు ఐరేంద్రదేవి. ఆ మాటకి సౌదామిని కళ్ళు పెద్దవి చేసి 2.5 నెలలా అని విసిగిపోయింది. ఆమెకు అసలు ఏం అర్థం కాలేదు. మనసులో ఏవేవో ప్రశ్నలు, సందేహాలు తను తినేస్తున్నాయి. తన కడుపులో బిడ్డకు తండ్రి రావణ లేక తన భర్త అని. ఎందుకంటే ఆమెకు రావణ్ తన బిడ్డకు తండ్రి అని ఊహించుకోవడం కూడా ఇష్టం లేక, తను తన భర్త శారీరకంగా కలిసి చాలా నెలలు అవ్వడంతో తన భర్త తన భావాలను అదుపు చేసుకోలేక తన అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు తనతో ఏమైనా శారీరకంగా కలిసి ఉంటాడా అనుకుంటూ, దేవుడా అలానే జరుగుంటే బావుండు, ఎందుకంటే ఆయనకు వచ్చే 9 నెలల్లోపు బిడ్డ జన్మించకపోతే ప్రాణగండం కదా అనుకుంటూ ఉండగానే అప్పుడే అక్కడికి వచ్చిన ఫణీంద్ర సౌదామిని అంటూ తను చూస్తుంది నిజమా కాదా అన్నట్టుగా సౌదామిని దగ్గరకు వెళ్ళి ఆమెను గట్టిగా తన గుండెలో హత్తుకుని, అప్పటి వరకు బాధతో గుండెలో గూడు కట్టుకుపోయిన కన్నీళ్లు ఇప్పుడు ఆనంద బాష్పాలుగా మారి బయటకు రావడానికి ఉరకలు వేస్తుంటే వాటికి స్వేచ్ఛనిచ్చి, సౌదామిని లేచావా బంగారం, నువ్వు నిజంగానే లేచావా బంగారం, అసలు నమ్మలేకపోతున్నానురా, ఇన్ని రోజులకు నీకు లేవాలనిపించిందా అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని మరింత గాఢంగా ఆమెను తనలో కరుచుకుపోతుంటే సౌదామిని కూడా తన భర్తను చూసిన ఆనందంలో ఇంకేం ఆలోచించకుండా తను కూడా తను చుట్టుకొని మౌనంగా కన్నీరు కారుస్తోంది. కొంతసేపటికి ఫణీంద్రకు అక్కడ తన తల్లుందని గుర్తొచ్చి మెల్లిగా సౌదామిని వదిలి ఆమె కన్నీళ్లు తుడిచాడు. ఐరేంద్రీదేవి, కుమారా, నీ వెళ్ళిన పని ఏమైంది? అంతా సవ్యంగా జరిగిందా? ఇంతకీ సౌదామిని కళ్ళు తెరిచిన విషయం నీకెవరు చెప్పారు అని అడిగింది అతను తల నిమురుతూ. ఫణీంద్ర సౌదామిని చేతిని తీసుకుని నిమురుతూ, వీలైనంత వరకు చాలా క్రూర మృగాలు పట్టుకున్నాం మాత. అలానే నేను రాజ్యంలోకి వస్తుండగానే మన సైనికులు వచ్చి మహారాణి గారు కళ్ళు తెరిచారు మహారాజా అని చెప్పగానే ఈ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చేసాను అన్నాడు సంతోషంగా ఫణీంద్ర. ఓహో అవునా, అంటే నీ అసలైన శుభవార్త ఇంకా వినలేదన్నమాట అని ఐరేంద్రి అనడంతో, ఫణీంద్ర కాస్త అయోమయంగానే, ఇంతకన్నా శుభవార్త ఇంకేముంటుంది మాత అని అడగడంతో సౌదామిని, అది నేను చెప్తానత్తయ్య అంది. అందుకు ఐరేంద్రీదేవి, ఓహో, నీ భర్తకు నీ నోటితోనే చెప్పాలనుకుంటున్నావా అని, సరే సౌదామిని, నాకు చాలా ముఖ్యమైన పని ఒకటి ఉంది, నేను మళ్ళీ వస్తానని చెప్పి వాళ్ళిద్దరికీ ఏకాంతం ఇవ్వదలిచి వందని తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది ఐరేంద్రి. ఇప్పుడు చెప్పు సౌదామిని, ఏంటా శుభవార్త అని అడిగాడు ఫణీంద్ర. సౌదామిని తలదించుకుని, మీరు ఇలా చెయ్యరని నాకు తెలుసు, కానీ నా అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి మాత్రమే ఇలా అడుగుతున్నానని, నేను అపస్మారక స్థితిలో ఉండగా మీరేమైనా నాతో శారీరకంగా అని నసుకుతుంటే ఆమె అడిగిన దానికి ఫణీంద్రకి ఎక్కడలేని కోపం వస్తున్నా కూడా చాలా కష్టంగా దాన్ని అదుపు చేసుకుంటూ, నేను అలా చేస్తానని నీవు అనుకుంటున్నావా సౌదామిని అన్నాడు ఫణీంద్ర కాస్త కోపం బాధ కలగలిపి. అది విన్న సౌదామినికి తనలో ఉన్న కాస్త ఆశ కూడా నీరుగారిపోయి వస్తున్న దుఃఖాన్ని అణుచుకుంటూ, మీరు అలా చెయ్యరనే నేను అంటున్నాను, కాకపోతే ఒక విషయాన్ని స్పష్టం చేసుకోవడానికి నేను అలా అడగాల్సి వచ్చిందని, ఇప్పుడు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, కాకపోతే అది అత్తయ్యగారు అన్నట్టుగా శుభవార్త అయితే కాదండంతో ఫణీంద్ర ఆమె వైపు అయోమయంగా చూస్తున్నాడు. సౌదామిని ఒక్కసారి గుండెలెండా ఊపిరి పీల్చుకుని చిన్నగా మాటలు కూడబెట్టుకుంటూ, నేను తల్లిని కాబోతున్నాను అంది సౌదామిని. దానితో అప్పటి వరకు ఆమె చేతిని పట్టుకున్న ఫణీంద్ర ఆమె చేతిని వదిలేశాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.